మీ Abhiruchi.
స్వీట్ పొంగల్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. స్వీట్ పొంగల్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు ఒక కప్పు, బియ్యం రెండు కప్పులు, పంచదార రెండు కప్పులు, బెల్లం కొద్దిగా, పచ్చి కొబ్బరి ముక్కలు కొద్దిగా, జీడిపప్పు పది గ్రాములు, బాదం పప్పు పది గ్రాములు, కిస్మిస్ కొద్దిగా, చెర్రీస్ కొద్దిగా, కండెన్స్డ్ మిల్క్ రెండు టేబుల్ స్పూన్లు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, యాలకులు కొద్దిగా.
ముందుగా నెయ్యి వేసుకుందాం.
దీనికి ముందు పెసరపప్పు ఉడకపెట్టుకోవటం అలా ఏం అక్కర్లేదా?
ఏం లేదండి, అంత ఫ్రై చేయాలి.
డైరెక్ట్గా అంతేనా?
జీడిపప్పు కొబ్బరి వేయించిన తర్వాత పెసరపప్పు వేయించాలి.
వేసేయండి.
ఒకసారి వేడెక్కిన తర్వాత
అయితే సేమ్ మనకి హాట్ పొంగల్ టైప్లోనే Sweet Pongali అంతేనా?
Sweet Pongali దాంట్లో పెప్పర్ అది వేస్తాము, దీంట్లో వేయట్లేదండి.
అవును, ఇందులో వేయట్లేదా?
ముందుగా జీడిపప్పు ఫ్రై చేసుకొని తర్వాత కిస్మిస్, కొబ్బరి కొద్దిగా
జీడిపప్పు, కిస్మిస్, పచ్చి కొబ్బరియా?
చాలండి. ఇది వేగింది. ఇప్పుడు పెసరపప్పు కొద్దిగా వేసుకోవాలి,
పెసరపప్పు కూడా కాస్త నేతిలో వేయించాలా?
వేయించాలండి. బియ్యం వేయాలి. ఇప్పుడు ఇప్పుడు వాటర్ వేసుకోవాలి, మూత పెట్టుకోవాలి.
కొంచెం హైలో పెట్టేద్దామా?
ఓకే,
సో ఇప్పుడు మనకి ఇంకా ఫైనల్గా ఇదంతా ఉడికితే
అది కుక్ అయ్యాలి. అది కుక్ అయిన తర్వాత పంచదార, మిల్క్ మేడ్, బెల్లం అవన్నీ వేసుకో వేసుకోవాలి.
నెక్స్ట్ ఇంకా ఫైనల్గా వేసుకోవాలన్నమాట. ఓ, సో ఇప్పుడు మనకి పప్పు ఇంకా బియ్యం రెండు
పప్పు, బియ్యం, జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి అన్నీ ఉడికిన తర్వాత అవన్నీ వేయాలి.
ఇవన్నీ కూడా. ఓహో, మరి జీడిపప్పు ఇవన్నీ కూడా నీళ్ళలో ఉడికితే బాగా మెత్తగా అయిపోతాయి కదా, పర్లేదా?
పర్లేదండి, బాగుంటుంది.
బాగానే ఉంటుందా?
బాగానే ఉంది.
చూద్దామండి ఒకసారి,
ఉడికిందండి, సరిపోతుంది.
సరిపోతుందా ఇలాగా?
ఓకే, సరిపోతుందండి.
ఇప్పుడు నెక్స్ట్
షుగర్ యాడ్ చేసుకోవాలండి. బెల్లం కొద్దిగా.
బెల్లం కూడానా? అంటే రెండు వేస్తే మనకు కొంచెం టేస్ట్ బాగుంటుందా?
అవునండి, కండెన్స్డ్ మిల్క్ అండి, మిల్క్ మేడ్ టూ స్పూన్స్ వేయాలి.
ఇప్పుడు ఇది కూడా ఎందుకు మనకి ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్గా
అవునండి, రొటీన్గా ఉండే టేస్ట్ కన్నా డిఫరెంట్గా ఉండాలని.
కొంచెం
ఓకే, ఇప్పుడు ఇలైచి
ఇలాచి
సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ స్లోలో ఉంచితే మూత పెట్టేయాలి.
మూత పెట్టేయాలా? ఈ షుగర్ మనం వేసినంత కూడా బాగా ఇది అయిపోతుంది.
ఒకసారి పాకం వచ్చే వరకు
తగ్గించిన
తగ్గించి
ఇప్పుడు ఇది కాసేపు ఉడికితే మనకి ఇంకా రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయినట్టు.
ఓకే,
మొత్తం అంతా పట్టాలి అన్నిటికీ. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరి.
ఇంకా అప్పుడు దించేసుకోవటమే కదా.
దించేసేయండి, గార్నిష్ చేసుకోవటం సరిపోతుందండి. ఉడకటం
ఓ, ఇలా బాగా దగ్గరగా అయిపోతే మనకి పక్కన ఇదంతా తెలుస్తుంది కదా పాకం.
తయారైనట్టండి. ఇంకా బౌల్లోకి తీసుకుందాము.
తీసుకోవటమేనా? ఇది మనకు కొంచెం ఇలా లూజ్గానే ఉంటుందా?
అంటే చల్లారిపోతే టైట్ వచ్చేస్తుంది, గట్టిగా అయిపోతుంది.
గట్టిగా అయిపోతుంది. మనకి ఎలాగో పొంగల్ అంటే కూడా కొంచెం అలా జారుడుగానే ఉంటుంది కాబట్టి సరిపోతుంది అనమాట.
అవునండి, కొద్ది తిక్కుగా తీసామంటే ఇంకా గట్టి వచ్చేస్తుంది.
ఓ, కాబట్టి ఇలా దించేసుకోవచ్చు.
కొద్దిగా లూజ్గా తీసుకుంటేనే బాగుంటుంది.
ఇప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసేనా?
ఓకే,
ఇదిగో ఫైనల్గా చెర్రీసా.
ఫైనల్గా చెర్రీస్ గార్నిష్.
చూసారు కదండి, వేడి వేడిగా స్వీట్ పొంగల్ రెడీ.
మీ Abhiruchi.